మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. పగడాల మల్లేష్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాను. ఎండి యాకూబ్ గారిని వన్ టౌన్ సహాయ కార్యదర్శి ఎస్కే
ఎస్కే ఎస్కే
లే లే చెప్పు.
హనుమంతరావు గారు రావాల్సిందిగా కోరుతున్నాను. మలకొండయ్య గారు రావాల్సిందిగా కోరుతున్నాను. రావుల హనుమంతరావు గారు కొత్తగూడెం గ్రామ శాఖ రావాల్సిందిగా కోరుతున్నాను. నారపోగు నాగమణి గారు మహిళా అధ్యక్షురాలు.
దా.
ముత్తనమైన రవి రవి గారు రావాల్సింది. ఖమ్మం మేకల శ్రీనివాసరావు గారిని, మేకల పుల్లయ్య గారిని. ముఖ్య ఉద్దేశం సిపిఎం పార్టీ.
అదేవిధంగా కామ్రేడ్స్, ఈరోజు వన్ టౌన్ ఏరియా కౌన్సిల్ సమావేశం కౌన్సిల్ సమావేశాన్ని మనం చాలా రోజుల తర్వాత ఈ ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి అధ్యక్షులుగా ఈ సమావేశానికి అధ్యక్షత వహించవలసిందిగా కామ్రేడు మాజీ కౌన్సిలరు కామ్రేడు సీనియర్ నాయకులు మేకల పుల్లయ్య గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ సమావేశానికి వన్ టౌన్ సహాయ కార్యదర్శి కామ్రేడు ఎస్కే యాకూబ్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ఖమ్మం పట్టణం నాయకులు కామ్రేడ్ మాడుగుల నాగేశ్వరరావు గారిని వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరో ఖమ్మం పట్టణ నాయకులు కామ్రేడ్ కొండయ్య గారిని వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన పక్కనే ఉన్నటువంటి కొత్తగూడెం శాఖ కార్యదర్శి కామ్రేడ్ రావుల హనుమంతరావు గారిని కూడా వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మహిళా కామ్రేడు ఈ ఖమ్మం వన్ టౌన్ ఏరియా ప్రస్తుత మహిళా సమైక్య అధ్యక్షులు కామ్రేడ్ నారపోగు నాగమణి గారిని కూడా వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముత్తబోయిన రవి గారిని కూడా పట్టణ నాయకులు వారిని కూడా పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం.
కొట్టండి, చప్పట్లు కొట్టండి.
అదేవిధంగా కామ్రేడు సిద్ధి శ్రీనివాసరావు గారిని కూడా వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. లో సరే, అధికారికంగా రోజు మళ్ళీ కూర్చొని పెడదాం. కామ్రేడ్ పంతొమ్మిదవ డివిజన్ కార్యదర్శి కామ్రేడ్ మెంటో రవి గారిని కూడా వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సహాయ కార్యదర్శి కామ్రేడు కాట్ల నరసింహరావు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇరవై రెండు డివిజన్ కార్యదర్శి కామ్రేడు సామీల్ అన్న గారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సీనియర్ నాయకులు కామ్రేడ్ శీలం నాగేశ్వరరావు అన్న కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి దీనికి సంబంధించి కామ్రేడ్ ఎర్రబోయిన నాగరాజు గారిని వారిని కూడా వేదిక పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఎరబెల్లి నాగరాజు
ఉండా
పోయిందా?
ఎడవండి.
మరో పెద్దలు ఆయన లేడుగా. ఇటీవల కాలంలో మన పార్టీలో పని అదేవిధంగా మన సానుభూతి పరులు కొంతమంది చనిపోయారు. వారికి సంతాప సూచకంగా మనం రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. ఖమ్మం నగరంలో తనదైన శైలిలో సిపిఎం పార్టీలో పనిచేసి అమరులైనటువంటి ఎర్ర శ్రీకాంత్ గారు, అదేవిధంగా మన పార్టీలో పనిచేసినటువంటి కామ్రేడ్ విజయగిరి గారు, అదేవిధంగా మన నరసింహ నరసింహరావు గారి కాట్ల నరసింహరావు గారి సోదరుడు రాము గారు, అదేవిధంగా కామ్రేడ్ మరియమ్మ, అదేవిధంగా మనతో పాటుగా కలిసిమెలిసి తిరిగినటువంటి కామ్రేడ్ శీలం ఏడుకొండలు, వీరికి వీరికి కామ్రేడ్ మన జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పోటు ప్రసాద్ గారు కూడా ఇటీవల కాలంలో మరణించారు. వారికి వీరందరికీ అమరులకి రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. జోహార్ కామ్రేడ్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఇటీవల కాలంలో అంటే మనం వన్ టౌన్లో సరే చెప్దాం, మధ్యకాలంలో ఎప్పుడూ పెట్టుకోలేదు వన్ టౌన్ ఏరియాకి సంబంధించి కౌన్సిల్. ఈ మధ్యకాలంలో ఇది ఈ రోజున జిల్లా కార్యవర్గంలో చెప్పడం జరిగింది. దీంట్లో ఎజెండా వచ్చేసి ఈ నెల పదవ తారీఖున మన పార్టీలో ఈ ఖమ్మం జిల్లా ఉద్యమాల్లో ఆయన ఒక ఒకరైనటువంటి సీనియర్ నాయకులు కామ్రేడు మహమ్మద్ రజబలి గారి వర్ధంతి పాపడపల్లిలో జరుగుతూ ఉంది. దానికి సంబంధించి అదేవిధంగా ఈ వన్ టౌన్ ఏరియా పార్టీ నిధి దానికి సంబంధించి ఇతరములు ఇంకేమైనా ఉంటే దానికి సంబంధించి మాట్లాడటం కోసం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ ఆమోదించవలసిందిగా కోరుతా ఉన్నాం ఎజెండాని.